nandyala జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో తొమ్మిదేళ్ల బాలిక హత్య కేసులో భయానక నిజం తేలింది. బాలిక చదువుతున్న పాఠశాలలోనే చదువుతున్న ముగ్గురు మైనర్ బాలురు ఆమెని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేశారు. అనంతరం బాలిక మృతదేహాన్ని కృష్ణానది బ్యాక్ వాటర్ కాలువలో పడేశారు. దీంతో అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గజ ఈతగాళ్లను రప్పించి కాలువలో ముమ్మరంగా గాలింపు చర్యలు ప్రారంభించారు. అభం శుభం తెలియని తొమ్మిదేళ్ల బాలికపై మైనర్లు అతి కిరాతకంగా అత్యాచారానికి పాల్పడి హతమార్చిన హృదయ విదారక ఘటన nandyala జిల్లా పగిడ్యాల మండలం పాత ముచ్చుమర్రిలో చోటు చేసుకుంది. తన స్నేహితులతో కలిసి ఆడుకునేందుకు వెళ్లిన చిన్నారి అదృశ్యమైంది. అయితే రాత్రి అయినా చిన్నారి ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు, బంధువులు తెలిసిన వాళ్ళ ఇళ్లలోనూ వెతికారు. అయినా ఫలితం లేకపోవడంతో పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు పలు కోణాల్లో దర్యాప్తు చేసిన బాలికకు సంబంధించి ఎలాంటి క్లూ లభించలేదు. కేసును ఛేదించడంలో సవాళ్లను ఎదుర్కొన్నారు. గ్రామ శివార్లోని ఓ పంప్ హౌస్ వద్ద బాలిక చిరిగిన దుస్తుల భాగం లభించింది. దీంతో స్పిన్నర్ డాగ్లను రంగంలోకి దించారు పోలీసులు. దుస్తుల వాసన పసిగట్టిన స్పిన్నర్ డాగ్ నిందితుల్లో ఒక బాలుడు నివాసం వద్దకు వెళ్లి ఆగిపోయింది. పోలీసులు బాలుడిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా నేరాన్ని అంగీకరించాడు. మిగిలిన ఇద్దరు నిందితుల పేర్లు కూడా చెప్పాడు. దీంతో పోలీసులు వారిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. nandyala లో జరిగిన దుర్ఘటన ముచ్చుమర్రి గ్రామంలో చోటు చేసుకుంది. బాలిక హత్య కేసులో భయానక నిజం బయటకు వచ్చింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్, చెప్పండి. అయితే nandyala లో బాలికను మైనర్ బాలికను మైనర్ బాలురు అత్యాచారం చేసి హతమార్చారు. దీనికి సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
ప్రసూన, nandyala జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, ఒక మైనర్ బాలికకు సంబంధించి ముగ్గురు మైనర్ బాలులు అత్యాచారానికి పాల్పడ్డన్నట్టు పోలీస్ సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారంలో వెలువడడం జరిగింది. అయితే పాత ముచ్చుమర్రి అనేటటువంటి గ్రామం ఏదైతే ఉందో, కొత్త ముచ్చుమర్రి అనేటటువంటి గ్రామంలో బాలిక ఉంటుంది. పాత ముచ్చుమర్రిలో ఉండేటటువంటి ఒక పార్కులో ఆదివారం రోజు ఆడుకోవడానికి తమ స్నేహితులతో తమ అక్కతో కూడా వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే వెళ్ళినటువంటి సందర్భం ఏదైతే ఉందో, వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం అయినప్పటికీ ఆ బాలిక రాకపోవడంతో తల్లిదండ్రులు ఆరా తీయడం జరిగింది. ఆరా తీరి తీసి అక్కడ వెతికిన ఎక్కడా కూడా అమ్మాయి సంబంధించినటు ఆ బాలిక సంబంధించినటువంటి అచుకి ఎక్కడా కనిపించలేదు. కనిపించకపోవడంతో ఆ రోజు రాత్రి సంబంధించినటువంటి ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసినప్పటికీ ఆ రోజు రాత్రి మొత్తం గ్రామ సంబంధించినటువంటి తమ బంధువులందరూ కూడా ఆ గ్రామ సమీపంలో గాలించడం జరిగింది. అయితే మరుసటి రోజు ఉదయమే పోలీస్ సంబంధించినటువంటి పోలీస్ జాగిలాలు కావచ్చు, పోలీస్ సంబంధించినటువంటి ఈ డ్రోన్ కెమెరాలతో కూడా విలేజ్ పక్కన ఉండేటటువంటి ఆ ప్రాంతాల్లో ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే పోలీసులు కూడా అక్కడ స్థానికంగా ఉండేటటువంటి వారంతా ఉండేటటువంటి వాటితో ఉండేటటువంటి వాటన్నింటితో ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ ఎక్కడా ఒక క్లూ దొరకలేదు. అయితే ఆదివారం జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి పార్కు మూడు గంటలకి క్లోజ్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అక్కడ ఉండేటటువంటి స్థానిక వాచ్మెన్ని ఆరా తీయగా అక్కడ ఉండేటటువంటి సందర్భంలో ఒక బాలికకు సంబంధించి ముగ్గురు మైనర్ సంబంధించినటువంటి బాలురు అమ్మాయికి సంబంధించి కొంత ఇబ్బందులకు గురి చేశారంటూ ఒక క్లూ చెప్పారు. అయితే పార్కు ఎదురుగా ఉండేటటువంటి ఆ షాప్ ఏదైతే ఉందో షాప్కి కొనుక్కోవడానికి కూడా కొంత ఐదు రూపాయల అమౌంట్ ఇచ్చి అమ్మాయిని గాలమేశారంటూ కూడా చెప్పడంతో అక్కడి నుండి ఆ పోలీస్ సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్లో డొంక లాగిన తర్వాత ఈ యొక్క వివరాలు అయితే బయటకు వచ్చాయంటూ కూడా తెలుస్తూ ఉంది. అయితే ఆ పార్కు నుండి వెళ్తున్నటువంటి క్రమం ఏదైతే ఉందో దాదాపుగా మూడు వందల మీటర్ల మేర పాత ముచ్చుమర్రి అనేటటువంటి గ్రామానికి స్ట్రైట్ వెళ్తున్నటువంటి క్రమంలో లెఫ్ట్ సైడ్కి ఉండేటటువంటి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ అనేటటువంటి ప్రాంతంలో మైనర్ సంబంధించినటువంటి బాలికను అత్యాచారం చేసిన తర్వాత అక్కడే పారేశామంటూ కూడా పోలీస్ సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి సందర్భంలో తేలడం జరిగింది. అయితే పోలీసు సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి సందర్భంలో దాదాపుగా మూడు సార్లు పోలీసులు ప్రత్యక్షంగా ఆ ఘటనకు పాల్పడినటువంటి వారిని అక్కడికి తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే వెళ్తున్నటువంటి క్రమంలో కూడా ఆ బాలరు రెండు పాయింట్స్ చూపించడం జరిగింది. ఆ పాయింట్స్ ప్లగ్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లగ్ మార్క్స్ని ఏర్పాటు చేసుకొని పోలీసులు కావచ్చు లేదా కేంద్ర సంబంధించినటువంటి నిన్న ఎన్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి విశాఖ నుండి రెండు బృంద బృందాలు కూడా అక్కడికి చేరుకొని ముమ్మరంగా గాలింపులు చర్య చర్యలు చేపట్టడం జరిగింది. ఆక్సిజన్ సంబంధించినటువంటి ఆక్సిజన్ సిలిండర్లు సైతం వాళ్ళు ఏర్పాటు చేసుకొని లోపలికి వెళ్ళి అన్ని అత్యాధునిక అత్యాధునికమైనటువంటి కెమెరాలను కూడా సీసీ కెమెరాస్ ద్వారా కూడా లోపల ఉండేటటువంటి ఆనవాళ్లను చూసినప్పటికీ అమ్మాయి సంబంధించి ఎక్కడ కూడా ఎలాంటి ఆచూకీ లభించలేకపోవడంతో నిన్న ఈవినింగ్ అంతా ముచ్చుమర్రి సంబంధించినటువంటి గ్రామస్తులు కావచ్చు లేదా వాల్మీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం వారు బాలికకు సంబంధించినటువంటి ఆచూకీ చూపడంలో పోలీసులు పూర్తిగా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఎక్కడ కూడా బాలికకి సంబంధించినటువంటి ఆనవాళ్లను చూపించడంలో పోలీసులు విఫలమయ్యారు. పోలీసులు ఆ రోజు అలర్ట్ అయింటే ఇంత ఘోరం జరిగేది కాదంటూ కూడా పూర్తి స్థాయిలో పోలీస్ స్టేషన్ని ముట్టడి చేయడం జరిగింది. పోలీసులు స్టేషన్ని ముట్టడి చేసినటువంటి సమయంలో పోలీసులు రెండు రోజుల్లో ఈ కేసుకు సంబంధించి ఖచ్చితంగా ఛేదిస్తామంటూ కూడా చెప్పడంతో ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏదైతే సద్దుమణిగిందని కూడా తెలుస్తూ ఉంది. అయితే ఏదేమైనప్పటికీ నిన్న జరిగినటువంటి nandyala సంబంధించినటువంటి కలెక్టరు రాజకుమారి కావచ్చు లేదా nandyala సంబంధించినటువంటి రఘువీరారెడ్డి రెండు బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. రెండు బృందాలతో ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నారు. అయితే నిన్న నైట్ కూడా సీన్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా నిందితులను అక్కడికి తీసుకెళ్ళినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఈ కేసు ఓవరాల్గా ఉన్నప్పటికీ ఈ కేసులో కొంత మలుపు తిప్పే దిశగా ఉందని కూడా తెలుపుతూ ఉన్నారు. అయితే బంధువులు పూర్తి స్థాయిలో ఆరోపిస్తూ ఉన్నారు. అయితే నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులకు సంబంధించినటువంటి ఫ్యామిలీ వారు కావచ్చు లేదా కుటుంబం సంబంధించినటువంటి వారి హస్తం కూడా ఉంది ఈ కేసుకు సంబంధించి. ఒకవేళ నిజంగా ఈ ఉండేటటువంటి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో ఆ కాలువలో పడివేస్తే నలభై ఎనిమిది గంటల తర్వాత ఖచ్చితంగా డెడ్ బాడీ అనేది ఖచ్చితంగా వాటర్లో పైనకి రావాల్సినటువంటి సందర్భం ఉంటుంది. అయితే అక్కడ అలాంటి ఘటన ఎక్కడా కనిపించలేదు. నలభై ఎనిమిది గంటలు గడిచిన తర్వాత కూడా ఎక్కడా కనిపించలేదు. ఈ రోజుకి ఆరు రోజులు గడుస్తూ ఉన్నా ఎక్కడ బాలికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కనిపించలేదు. ఒకవేళ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో అందులో పడివేస్తే అక్కడ ఉండేటటువంటి స్థానికంగా చేపలు కావచ్చు, మొసళ్ళు కావచ్చు, లేదా అక్కడ ఉండేటటువంటి నీటి కుక్కలు ఏవైతే ఉన్నాయో అక్కడ బాలికను నిజంగా అక్కడ తిన్నాయా అనేటటువంటి కోణంలో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తారు. అయితే బాలిక సంబంధించినటువంటి బంధువులు మాత్రం ఇదంతా జరిగినటువంటి తర్వాత బాలికను అత్యాచారం చేసి చంపేసిన తర్వాత ఖచ్చితంగా అమ్మాయిని ఒకవేళ ముచ్చుమర్రి సంబంధించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్లో పారవేయకుండా ఎక్కడో ఒక ప్లేస్లో రహస్యంగా పూడ్చిపెట్టారంటూ కూడా ఆరోపిస్తూ ఉన్నారు. నిజంగా ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో నిందితులకు సంబంధించినటువంటి బంధువులను పిలిపించి ఖచ్చితంగా విచారణ చేపట్టాలి. విచారణ చేపట్టిన అనంతరం ఖచ్చితంగా నిజాలను నిగ్గు తేల్చాలంటూ కూడా పూర్తి స్థాయిలో బాలిక సంబంధించినటువంటి తల్లిదండ్రులు కావచ్చు లేదా వారికి సంబంధించినటువంటి బంధువులు కూడా పూర్తి స్థాయిలో వాల్మీకి సంబంధించినటువంటి వారు కూడా పూర్తి స్థాయిలో ఇది చేస్తూ ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ రాష్ట్ర రాష్ట్రంలోనే కలకలం సృష్టించినటువంటి ఈ కేసులో అనేక రకాల మలుపులు తిరిగే అవకాశాలు ఉన్నాయా అనే కోణంలో కూడా పోలీసులు ఈ రోజు కూడా స్టిల్ ఇప్పటికీ కేంద్ర సంబంధించినటువంటి బలగాలతో ఇప్పటికీ ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నారు. అయితే స్థానికంగా ఉన్నటువంటి బైరెడ్డి శబరి ఎంపీగా ఈసారి గెలుపొందడం జరిగింది. అయితే తమ గ్రామం స్వగ్రామం ఉండేటటువంటి గ్రామంలోనే ఇలాంటి ఘటన జరగడంతో ఒక ఎంపీ ఉండేటటువంటి గ్రామంలోనే ఉండేటటువంటి చిన్నారికి ఇలాంటి అఘాయిత్యం జరగడంతో అసలు సామాన్యమైనటువంటి ప్రజల పరిస్థితి ఏంటంటూ కూడా అనేక రకాల విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ తీసుకొని అమ్మాయికి సంబంధించినటువంటి ఆనవాళ్లు కల్పించి తమ తల్లిదండ్రులకు న్యాయం చేయాలంటూ కూడా పూర్తి స్థాయిలో అనేక రకాలుగా న్యాయం కోరుతూ బాధితులు అయితే బయటకు వస్తూ ఉన్నారు. జిల్లాలో ఉండేటటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లా సంబంధించినటువంటి వాటిలో విద్యార్థి సంఘాలు కావచ్చు, మహిళా సంబంధించినటువంటి సంఘాలు కూడా పూర్తి స్థాయిలో బాలికకు న్యాయం చేయాలంటూ కూడా అనేక రకాల నిరసన కార్యక్రమాలు కూడా కొనసాగుతూ కొనసాగిస్తూ ఉన్నారు. ప్రశ్న.
Thank you Sriram.